హలో అండి, welcome to our channel. ఈరోజు మనము గురువాయూర్ కృష్ణుని లీల గురించి చెప్పుకుందాం. ఈ కథ అందరికీ తెలిసిందే. దేవుడు మనం ఊహించని సంఘటనలు మనకి ఎదురు చేసి ఆ సంఘటన నుంచి మనకు ఆత్మజ్ఞానం కలిగేలా చేస్తాడు. కేరళ రాష్ట్రంలో గురువాయూర్ ఊరి పక్కన ఉన్న పేరంపాలచ్చోరి అనే ప్రాంతంలో వృద్ధులైన నలుగురు కృష్ణుని భక్తులు జీవిస్తూ ఉండేవారు. బాగా వృద్ధాప్యంలో ఉన్న ఈ నలుగురు కూడా పేదరికంలో ఉన్నవారే. పూట గడవడానికి కూడా కష్టంగా ఉండి జరుగుబాటు లేదు వాళ్ళకి. వారికి తెలిసిందల్లా ఒక వంట చేయడమే. దొరికితే తినేవారు, లేదా కృష్ణనామస్మరణతోనే కడుపు అలాగే మనసు కూడా నింపుకునేవారు. అదే ఊరిలో ఒక వేడుక జరుగుతుందని, వంట చేయడానికి వంట మనుషులు కావాలని వీరికి తెలిసింది. వీరికి ఒంట్లో శక్తి లేకపోయినా సరే కృష్ణుడి మీదే భారం వేసి వంట చేయడానికి సిద్ధమై ఆ వేడుక జరిగే చోటికైతే వెళ్ళారు. ఆ వేడుక నిర్వహించే కార్యక్రమ నిర్వాహకుడు వాళ్ళని చూసి ఆశ్చర్యపోయాడు. నడుము వంగిపోయి నిలబడడానికే శక్తి లేని ఈ ముసలి వాళ్ళు వంట చేయడానికి వచ్చారా అనుకున్నాడు. ఎగతాళిగా నవ్వుతూ, ఈ వయసులో మీరు వంట చేయడానికి వచ్చారే, ఇది ఏదో చిన్న వేడుక అనుకున్నారేమో, వెయ్యి గుండిగల అన్నము, కూరలు, పప్పు, చారు అన్ని రకాలు చేయాలి. ఈ వయసులో మీరు అంత పని చేయగలరా? ఈ వయసులో కూడా మీరు డబ్బు మీద ఆశతో ఈ పని చేయడానికి వచ్చారా అని ఎగతాళిగా అన్నాడు. కృష్ణుడు భక్తులైన ఆ నలుగురు వృద్ధులు అతని మాటలకు బాధపడి, ఆ కృష్ణుడు దయ ఉండగా సాధ్యం కానిదేముంటుంది చెప్పండి, మా ప్రయత్నం మేము చేస్తాము, అంతా ఆ కృష్ణుడే చూసుకుంటాడు అని సమాధానమైతే చెప్పారు. బానే ఉంది మీరు చెప్పేది, మీ భారం ఆ కృష్ణుడి మీదకి నెట్టేసి మీరు చేతులు దులుపుకుందాం అనుకుంటున్నారా ఏమిటి? మీ బదులు కృష్ణుడు వచ్చి చేస్తాడా? ఇది మీకు శక్తికి మించిన పని, మీరు చెయ్యగలరన్న నమ్మకం నాకు కుదరటం లేదు అన్నాడు. అప్పుడు, అయ్యా ఒక్క అవకాశం ఇవ్వండి, మేము ప్రయత్నిస్తాం. ఇది వరకు ఎన్నో సందర్భాలలో లక్షల మందికి వంట చేసిన అనుభవం మాకైతే ఉంది అన్నారు. సరే చూస్తాను, తేడా వచ్చిందంటే ముసలివాళ్ళు అని కూడా చూడను, జాగ్రత్త అన్నాడు. గురువాయూరప్ప, నీ అనుగ్రహం ఉంటే గడ్డి పోజులతో మదగజాలను కూడా కట్టివేయచ్చు. దేనినైనా సాధించే శక్తి నీ నామాన్ని ఉచ్చరించగానే కలుగుతుంది ప్రభు. నీ మీదే భారం వేసాం, మమ్మల్ని కాపాడు అని అనుకుంటూ వారి వారి స్థలానికైతే వెళ్ళిపోయారు. మరునాడు ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకు నిద్రలేచి పక్కనే ఉన్న చెరువులో స్నానానికి వెళ్ళారు. అప్పుడు వాళ్ళకి అంతకుముందే పరిచయం ఉన్న నాగోరి అనే బాలుడు మొహం కడుక్కుంటూ కనిపించాడు.
వాళ్ళు ఆశ్చర్యంతో, నాగోరి, నువ్వు ఎప్పుడు వచ్చావు ఇక్కడికి అని అడిగారు. అప్పుడు ఆ బాలుడు, నిన్న రాత్రి మీరు ఇక్కడికి వంట పనికి వచ్చారని తెలిసింది, వృద్ధులైన మీకు సహాయం చేయడానికి నేను వచ్చాను అని అన్నాడు. ఆ నలుగురికి చాలా సంతోషం కలిగింది. అందరూ స్నానాలు ముగించుకుని బయలుదేరారు. వంట పని మొదలుపెట్టారు. ఆ నలుగురు ఏదో కొంచెం కొంచెం సహాయం చేశారు కానీ ఆ బాలుడే వంట మొత్తాన్ని చకచకా పూర్తి చేశాడు. ఉదయం తొమ్మిది గంటలకల్లా వంట మొత్తం పూర్తి చేసి దేవుడు నైవేద్యం కోసం పొంగల్, పులిహార అన్ని రకాల వంటలు సిద్ధం చేసి ఉంచారు. అందరూ చూసి ఆశ్చర్యపోయారు. వాళ్ళని చూసి ఎగతాళిగా మాట్లాడిన కార్యక్రమ నిర్వాహకుడు కూడా ఆశ్చర్యపోయి వారి శక్తియుక్తులను తక్కువగా అంచనా వేసి చులకనగా మాట్లాడినందుకు పశ్చాత్తాపడి క్షమాపణలు చెప్పి నలుగురు కృష్ణ భక్తులకు ఘనంగా సత్కారం చేసి పొగిడి ఇవ్వవలసిన దానికన్నా ఎక్కువగానే డబ్బులు ఇచ్చారు. వారికి వంట సహాయం చేయడంలో సహాయం చేసిన నాగోరి గురించి ఆ కార్యనిర్వాహకుడికి తెలియదు. వారికి సత్కారం జరుగుతుండగా, నేను త్వరగా గురువాయూర్ వెళ్ళాలి, నా కోసం అక్కడ ఎంతోమంది వేచి ఉన్నారు అని చెప్పి నాగోరి భోజనం కూడా చెయ్యకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ నలుగురు భక్తులు భోజనం చేసి గురువాయూర్ వెళ్ళారు. వాళ్ళు ఆ ఆనందంలో ఎంతో సహాయం చేసిన నాగోరి గురించి పూర్తిగా మర్చిపోయారు. గురువాయూర్లో దర్శనం చేసుకుని వాళ్ళ నలుగురు వాళ్ళ సొంత ఊరికైతే వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి నలుగురికి ఒకే కల వచ్చింది. ఆ కలలో గురువాయూరప్పని కనిపించి, భక్తులారా, నాగోరిలాగా వచ్చి మీకు వంట పనిలో సహాయం చేసినా నాకు కూలి ఇవ్వకుండా వచ్చేసారే, నా చేత పని చేయించుకుని కూలి ఇవ్వకపోవడం మీకు న్యాయమేనా అని అడిగాడు. ఉలిక్కపడి లేచి ఒకరినొకరు చూసుకున్నారు. ఆశ్చర్యం, అందరికీ ఒకే కల వచ్చింది. అది కల కాదు కాదు, అందరికీ ఒకే దివ్య దర్శనం, సందేశం లభించాయి. వెంటనే అందరూ ఆనంద బాష్పాలు రాలుస్తూ గురువాయూరప్పని కీర్తిస్తూ జరిగిన లీలను అందరికీ వివరిస్తూ తన్మయత్వంతో గురువాయూర్ చేరి స్వామివారికి కూలీగా తమకు వచ్చిన దానిలో ఒక భాగాన్ని సమర్పించారు. ఆ సంఘటన మూలంగా ఇప్పటికీ కూడా వెయ్యి గుండిగల నైవేద్యం చేసి గురువాయూరప్పనికి పూజలు చేస్తున్నారు. ఆ సమయంలో వంట చేసే కూలీలు వారికి వచ్చిన కూలి డబ్బుల్లో ఒక వంతు దేవుడికి నేటికే సమర్పిస్తున్నారు. ఇదండి ఈ కథ గురించి కొన్ని విషయాలు. Hare Krishna Hare Krishna Hare Krishna. Please like, share and subscribe.